వ్యాపారస్తుల సమస్య తెలంగాణ ఉద్యమ కాలంలో మా భూమి మావే మా ఉద్యోగాలు మావే మా నీళ్లు మావే కానీ మా వ్యాపార మాదే అని మా నినాదం రాలే అప్పటి వరకు ఇంకా ఇట్లా వ్యాపారస్తులు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు కూడా ఇంత అస్థిరతకు గురై ఇవాళ్ళ మన వ్యాపార భవిష్యత్ ఏమిటి కుటుంబ భవిష్యత్ ఏమిటి అసలు వ్యాపారంలో వస్తున్న వాళ్ళు ఎవరైతున్నారో ఆ వస్తున్న వాళ్ళకున్న కిటికలు వాళ్ళకుండే రాజ్యంతో ఉండే సంబంధాలు వాళ్ళ వాళ్ళ వాళ్ళు చాలా నెట్వర్క్ ఉంటది వాళ్ళు నాకు మొదట ఈ చిన్న చిన్న వ్యాపారస్తులు దెబ్బతింటారు అన్నప్పుడు మా చిన్నప్పటి అనుభవము మా గ్రామానికి ఇంకా ఈ వ్యాపారస్తులు ఈ మార్వాడు లాంటి వాళ్ళు ఇంకా మా గ్రామాన్ని దాకా రాలే ఐదారు దుకాణాలున్నాయి చిన్న చిన్న వ్యాపారాలు ఆ వ్యాపారం ఎలా ఉండేది అంటే వ్యవసాయ కుటుంబం కదా వ్యవసాయ సమాజంలో ఆ నెల నెలకు ఆదాయం రాదు పంట పడినప్పుడు ఆదాయం వస్తుంది అందరు వ్యాపారస్తులు మా దుకాణాలు అందరు కూడా వృద్ధ వాళ్ళు పంటలు పడినప్పుడు ఇస్తాం బట్టలైనా సామానైనా అన్ని కొనుక్కోవడము మా నాన్నగారు ఏమంటే మనం పంటలు పండిన తర్వాత వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేది ఒక మానవీయ సంబంధం ఒక నమ్మకం తప్పకుండా వెళ్ళిస్తారు వాళ్ళకి నమ్మకం వాళ్ళు మనం వెళితే డబ్బులు లేకున్నా సమయానికి వస్తువులు ఇస్తారని వాళ్ళకు ఇది ఈ సంబంధాలు ఏవైతున్నాయో ఇది కూడా క్రమక్రమంగా అభిపతిన్నాయి గ్రామీణ ప్రాంతాలు నిజానికి హైదరాబాద్ లో ఈ వేడి చాలా తొందరగా తగలబోతున్నాయి కానీ ఇంకా అర్థం కావడం లేదు ఈ అమెజాన్ ఇది వచ్చిన తర్వాత సెల్ ఫోన్ తో వస్తువు వచ్చేస్తున్నది ఇంటికి మా ఇంట్లో సగం సామాను అంత మొత్తం ఈ ద్వారానే అమెజాన్ డిగ్ వర్క్ పెట్టుకున్నాడు వాళ్ళు అమ్ముతున్నారు పుస్తకాలు అమ్మే వాళ్ళు గాని వస్తువులు అమ్మే వాళ్ళు గాని ఏదైనా అది వస్తున్నది హైదరాబాద్ వ్యాపార వస్తున్నది ఏమవుతుంది చిన్న చిన్న దుకాణాలన్నీ మూతపడతాయి వేరే మార్గం లేదు ఇది బిగ్ క్యాపిటల్ అంటారు చాలా సంపద చాలా పెట్టుబడి ఉన్న వాళ్ళు ఎప్పుడైతే వ్యాపారంలోకి వస్తారో అప్పుడు మన చిన్న వ్యాపారాలు బాగా దెబ్బతింటాయి ఇది ఒక పెద్ద మార్పు వచ్చింది సమాజంలో ఇప్పుడు మొత్తంగా నేను ఆర్థిక వ్యవస్థ వచ్చిన మార్పులు చెప్పడానికి ఇది సమయం కాదు అయితే ప్రధానంగా తమిళనాడులో వ్యాపారస్తులు ఉత్తర భారతదేశం నుంచి వచ్చిన వ్యాపారస్తులు అక్కడ ఎక్కువ లేరు ఎందుకు లేనంటారు అస్తిత్వం అనేది ఉందో తమిళనాడులో వాళ్ళ అస్తిత్వం అది చాలా బలమైన అస్తిత్వం మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పార్టీ అది భారతీయ రాష్ట్ర సమితి అయినప్పుడు లేదా అవుతున్న సందర్భంలో తెలంగాణ అస్తిత్వం ఏమైంది నేను ఒక రాష్ట్రం కూడా రాసాను ఏమైంది మన తెలంగాణ వాళ్ళు ఇంత తెలంగాణ తెలంగాణ పోరాటం చేస్తే తెలంగాణ వచ్చిన తర్వాత మీరందరూ ఉద్యమంలో పాల్గొనే ఉద్యమానికి సానుభూతి దగ్గర కూర్చున్న వాళ్ళందరూ కనుక ఎవరో వచ్చి మన వ్యాపారాన్ని లేదా మన భూములని మన సంపదని మన ఆస్తులని వాళ్ళు వస్తున్నప్పుడు వాదన ఏమిటంటే భారతదేశం ఒకటే దేశం కనుక ఎవరైనా ఎక్కడికి అనుకోవచ్చు ఆల్రెడీ భారతీయ జనతా నుంచి నేను ఒక మిత్రుడు అదే అంటే అసలు ఎవరైనా ఎక్కడైనా పెట్టు ఎక్కడైనా వ్యాపారాలు చూసుకోవచ్చు భారతదేశం ఒకటే దేశం కదా అని అంటున్నాడు అది నిజమే కానీ అందరి వ్యాపారస్తు సమానంగా లేదు కదా అందరికి సమానమైన పెట్టుబడి లేదు కదా అందరికి సమానమైన రాజకీయమైనటువంటి మనకు అందరి ప్రభావం లేదు కదా ఇది మనం లేకపోతే మీరు దేశం ఒకటే ఎక్కడైనా అంటే తెలంగాణ కొడుకు ఎందుకు పోరాటం చేసినట్టు దేశంలో తెలంగాణ భాగమే కదా పక్కకు నా తెలంగాణ మాట్లాడే వాళ్ళే కదా వాళ్ళకు వ్యతిరేకం కూడా మనము లేదు మీకు చక్రం జనపడానికి వీలు లేదు మీరు పోవాల్సిందే మా రా మా రాష్ట్రం మాది మా పాలన మాది అని మనం పోరాటం చేసినాం కదా మరి ఎందుకొరకు చేసినట్లు దేశం ఒకటే అన్నప్పుడు తెలంగాణ ఒక దేశంలో భాగమైనప్పుడు ఒక ప్రాంతం నేను వెనుకబడిన ప్రాంతాన్ని మా వెనుకబడి తానికి రాజ్యాధికారం కావాలి ఒకవేళ మా వాళ్లే అధికారంలోకి వస్తే మా ప్రాంతం బాగుపడుతుందనే దాని మీద కదా మనం పోరాటం చేసింది అయినప్పుడు తెలంగాణ వెనుకబాటు తనకు పోరాటం జరిగితే తెలంగాణలో ఉండే వ్యాపారస్తులు చిన్న చిన్న వ్యాపారస్తులు వాళ్ళు తెలంగాణలో భాగమే కదా అట్లా కాస్త చిన్న వ్యాపారాలు చేస్తూ ఎవరైతే తమ కుటుంబాన్ని నడుపుకుంటున్నారో ఆ వ్యాపారస్తులు దెబ్బతింటే తెలంగాణ దెబ్బతింది అన్నప్పుడు కింది వాడు దెబ్బతిన్నప్పుడు ఫీలింగ్ లేకపోతే కాదు చురుక మనకు తగలేకపోతే ఎందుకు పోరాటం చేసినట్లు తెలంగాణ కొరకు అంటే అస్తిత్వం అనేది కేవలం ఏదో తెలంగాణ రాష్ట్రంగా కావడమే కాదు తెలంగాణలో ఉండే అన్ని వర్గాలు అన్ని రకాల వాళ్ళే ఎవరైతున్నారు అందరికి ఒక భద్రత అందరికీ ఒక మెరుగైన జీవితం అని కదా మనుషులు కదా అంతిమంగా కౌంటయ్యేది మన వ్యాపారాలు దెబ్బతింటున్నప్పుడు మన వ్యాపారాలు మన స్థాయిలో రాష్ట్రానికి వచ్చినప్పుడు మరి వ్యాపారస్తుల సంగతి ఏమిటి మన భవిష్యత్ ఏమిటి ఈ వ్యాపారాలు పోతే మనం ఏం చేసుకోవాలి మరి తరతరాలుగా ఇదే వ్యాపారం చేస్తున్నాం మా ఊళ్ళో ఐదారు షాప్స్ ఉన్నాయి వాళ్ళ పిల్లలు రామలింగం అని మా క్లాస్ మెంట్ ఉండేవాడు హై స్కూల్ ఇంకా పూర్తిగా కాకముందే ఆ తండ్రి నేను బానే రావుతున్నాడు అబ్బాయి అంటే మాకెందుకు చదువు మా వ్యాపారం చేసుకుంటే కూడా మా వ్యాపారం కోసం వ్యాపారం తీసుకుపోయాడు అబ్బాయి వేరే ఉద్యోగులు కూడా రాలే చాలా మంది తమ పిల్లలు తమ వ్యాపారం చేసుకుంటారని వ్యాపారంలో తీసుకెళ్లారు ఇవాళ పరిస్థితి ఏమవుతుందంటే మన దుకాణము మన వ్యాపారం నడుస్తుందా నడవదా ఈ అసత్ వచ్చింది నేను ఆ మధ్యన ఔరంగాబాద్ వెళ్తుంటే ఒక ట్రైన్ లో ఒక వ్యాపార పక్క ఆ పక్క కూర్చున్నా వ్యాపారం ఎట్లా నడుస్తుంది అని అడిగాను అంటే ఆయన చాలా విచిత్రంగా చెప్పాడు సార్ ఈ లక్ష్మి అని ఉంది కదా చెప్పులే చెప్తురాలి సార్ ఆమె ఎవరి దగ్గర ఉంటదో ఎక్కడ పోతుందో ఎవరు ఎంతకాలం మా ఇంట్లోంటో తెలియదు మీరు సరస్వతి ఆమె మీ దగ్గర ఉందంటే మీకు గీ జీవితం అంత జ్ఞానం ఉంటుంది మా దట్ట కాదు మా బతికెట్లా అంటే ఎప్పుడు నడుస్తుందో ఎప్పుడు ఏమవుతుందో లాభం వస్తుందో నష్టం వస్తుందో నడుస్తుందో నడవదు ఈ అశరత ఈ దుకాణం నడుస్తుందా లేదా లేదా ఈ వ్యాపారం నడుస్తుందా లేదా అని ఒక అస్సరత వచ్చి అది ఇప్పుడు వాళ్ళ మూడోసారిగా మీరు అందరు కలిసి ఇది ఏదైనా మనం చేయాలి లేకపోతే మన భవిష్యత్తు ఏమిటనే ఆందోళన మిమ్మల్ని నన్ను ఇక్కడ తీసుకొచ్చింది ఎందుకంటే ప్రతి గ్రామంలో ఐదారు కుటుంబాలు ఉన్నా కూడా మొత్తం తెలంగాణలో వ్యాపార సంఖ్య లక్షల్లో ఉంటుంది వీళ్ళు దెబ్బతిన్నారనుకోండి ఎక్కడ పోయి వాళ్ళు వీళ్ళు ఈ ప్రశ్న వస్తున్నాయి మార్వాడీలు కాదు ఆ ఉత్తర భారతదేశం నుంచి వచ్చే మార్వాడీలు లక్కి ఏదైతుందో వాళ్ళు ఒక భావజాలం వస్తారు వాళ్ళకు లాభాలు ఎట్ చేసుకోవాలని తెలుసు వాళ్ళ రాజకీయ నాయకులను ఎట్లా నడుపు తెలుసు పిన్న డిపార్ట్మెంట్ ఎట్లా ప్రభావం వాళ్ళకి తెలుసు చాలా కిటకులు వాళ్ళు ఎందుకంటే చాలా కాలంగా వ్యాపారాలు చేస్తున్నారు వ్యాపారాలు చేస్తూ వాళ్ళకి మొత్తం కిటకులు తెలుసు మన వ్యాపారం చాలా సింపుల్ మనకు వచ్చే కాస్త లాభంతో కుటుంబం నడుస్తున్నది కానీ గ్రామంలో ఉండేటువంటి సంబంధాలు అన్ని మారిపోయాయి సాధనగర్ లో ఈ మార్వాడి కుటుంబం చాలా చిన్నప్పుడు కాదు మాకనే ముందు ధర నుంచి వచ్చారు మా గ్రామస్తులు కొందరు వచ్చారు వస్తే మార్వాడు అయితే మన సాధనర్ లో చాలు వాళ్ళు ఆ వ్యాపారస్తులు వేరే ఈ వ్యాపారస్తులు వేరు అప్పుడు ఆ వ్యాపారస్తులు కొన్ని విలువలు కొంత ఉండేది అబ్బో ఇప్పుడు వచ్చిన వాళ్ళు కొత్త తరం ఏదైతుందో చాలా కష్టమైన తరం అని చెప్తున్నా వీళ్ళు అట్లా కాదు పాత తరంలా కాదు ఇప్పుడు మాట్లాడుతుంటే అందరికి ఏంటంటే ఈ వస్తున్న తరము చాలా స్వార్థమైన తరం అంటే ఇక వాళ్ళు ఎవరైనా ఉను కానీ ఇక వద్ద అప్పులు ఇచ్చారనుకోండి వెనకటికి అప్పులు ఇస్తా తీరు అంటే పోయిన సంవత్సరం నువ్వు పోయే వచ్చే సంవత్సరం ఇయ్య వచ్చు ఇప్పుడు అట్లా కాదు గుండాలం పెట్టి బెదిరించి అది అప్పులు వస్తువులు చేయడం మా రవి కలిగొచ్చున్నాడు వ్యాపారస్తులు అప్పులు తీస్తున్నప్పుడు ప్రైవేట్ అప్పులు తీసుకున్నప్పుడు ఆత్మ రైతు ఆత్మహత్యలు చేసేదాకా అది పూర్తున్నది కనుక ఇవాళ్ళ మనం ఈ చిన్న వ్యాపారం ఏదైతుందో ఈ వ్యాపారస్తులని ఈ వ్యాపారాన్ని కాపాడుకోండి ఎట్లా ఇవాళ తెలంగాణ ప్రభుత్వాన్ని మనం అడుగుతున్నాం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం కొరకు మనం పోరాటం చేసింది అన్ని రంగాలని కాపాడుకోండి కొరకని ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ వాళ్ళు ఎవరైతున్నారో కాస్త మెరుగైన జీవితం కొరకని మనం రాష్ట్రం కొరకు పోరాటం చేసినాము రాష్ట్రం వచ్చింది ఇవాళ మీ సమస్య ముందుకు వచ్చింది మన వాళ్ళ ప్రభుత్వాన్ని అడుగుతున్నామంటే మరి మా సంగతి ఏమిటి మా భవిష్యత్ ఏంటి మా వ్యాపారం సంగతి ఏంటి ఎవరో వచ్చి ఇక్కడ వ్యాపారం పెడుతున్నారు వాళ్ళకు పెద్ద పెట్టుబడి ఉంది వాళ్ళకి చాలా లింక్ ఉన్నాయి వాళ్ళు చేసినప్పుడు చిన్న వ్యాపారస్తుల భవిష్యత్ ఏమిటి ఇది మనం వల్ల ఇక్కడ అడగడానికి వచ్చాం ఈ వ్యాపారాన్ని కాపాడతారా లేదా స్థానికులు ఏ వ్యాపారం చేస్తున్నారో ఆ స్థానికుల వ్యాపారాన్ని వాళ్ళని కాపాడతారా లేదా రాజ్యము లేకపోతే స్టేట్ ప్రభుత్వాలు ఏవైతేవో అవి ఇప్పుడు ఏం పాత్ర నిర్వహించాలనేది పరిష్కార మార్గం ఈ ప్రాంత వ్యాపారస్తున్నారో వాళ్ళని రక్షించడం ఎట్లా మీరు జిఎస్టీ తీసుకొచ్చారు జిఎస్టి వల్ల ఏమైంది అది సెంటర్కి వెళ్ళిపోయింది అక్కడ నుంచి వేస్తాడు ఇక్కడ ఉంటే మన ఇక మన రాష్ట్ర ప్రభుత్వం ఒకవేళ ట్యాక్స్ లెక్కేస్తే ఇది చాలా కష్టమైన పోరాటం చేయచ్చు ఇప్పుడు అది పెద్ద పోరాటం అది రాష్ట్ర దేశవ్యాప్తంగా పోరాటం అంతా కేవలం సెంటర్ లో సెంట్రలైజ్ అయిపోయింది ఇక్కడ రాష్ట్ర స్థాయిలో నిర్ణయాలు తీసుకునే అధికారమే తగ్గిపోయింది మనం వాళ్ళ వెనుకబడిన ప్రాంతంలో ఉండేటువంటి వ్యాపారస్తులు గాని మీరెందుకు ఒక వ్యాపారమే కాదు మన చేతి పరిశ్రమలు ఏమయ్యి మా గ్రామంలో ఉండే చేనేత పనులు వాళ్ళు ఏమయ్యారు నూలెసే వాళ్ళు ఏమయ్యారు అసలు కుమ్మరి వాళ్ళు ఏమయ్యారు ప్లాస్టిక్ వచ్చిందే కుమ్మరి వాళ్ళు అందరూ కోల్పోయారు ఇక చేనేత కార్మికు సమస్య మాకు చెప్పడానికి వీళ్ళు ఎన్ని ఆత్మహత్యలు జరిగాయి ఒక్క రంగం కాదు అన్ని రంగాల్లో ఒక పెద్ద సంక్షోభం వచ్చింది దీని కారణాలు అవి అంతర్జాతీయంగా ఉన్నాయి జాతీయంగా ఉన్నాయి ఒక ఆర్థిక నమూనాలో ఉన్నాయి కారణాలు ఎక్కడో ఉన్నాయి కింది నుంచి ఉద్యమం లేకపోతే మనం మనం కాపాడుకుండా సాధ్యం కాదు మన సమస్య ఉందని అడగకుండా తెలంగాణ లౌతికెళ్ళాలి కదా తెలంగాణ పోరాటం చేస్తే వచ్చింది కదా కొందరైతే ప్రాణాలు ఇచ్చి కదా తెలంగాణ తీసుకొచ్చింది ఇంత పోరాటం చేసి తెలంగాణ వచ్చిన తర్వాత పదకొండు ఏళ్ల తర్వాత ఇక్కడ కూర్చొని మా వ్యాపారం భవిష్యత్తు తిరిగి ఇప్పుడు అడగవలసి వచ్చింది మనం తెలంగాణ వచ్చిన తర్వాత ఎందుకు ఈ రంగాల గురించి ఆలోచించలేదనే ప్రశ్న కూడా ఉంది మన ముందర సమస్య మనకు వచ్చింది కనుక ఇవాళ ఈ చర్చ ఏదైతుందో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళు వ్యాపారస్తులు తెలంగాణ వ్యాపారస్తులు వీళ్ళకి తెలంగాణ వచ్చిన తర్వాత మా భవిష్యత్తు ఏంటని అడిగేదాకా మేము నెట్టారు మనం బదాల్లోకి లాగారు ఫ్రెండ్ ఒకటి అన్నాడు హింస గురించి చెప్పాడు హింస అంటే చంపకుండా కొట్టుకునే కాదు మన వ్యాపారం కోల్పోయింది అనుకోండి మనం అనుభవించే కష్టం మనం మన రోజు మన ఎట్లా అరే పొద్దున ఎట్లా నిద్ర లేని రాత్రి పిల్లల చదు అనే అది కూడా హింసని మనిషి జీవితము రేపెట్లా రేపు గడవడం ఎట్లా అని ఆందోళనతో నిద్రలాకపోవడం కూడా హింసని సో మనము అడగవలసిన సమస్య ఏంటంటే నేను అనుకోవడం కానీ మీరు ఏ ప్రాంతంలో పనిచేస్తా ఏ గ్రామాల్లో లేకపోతే ఎక్కడ పట్టణాలు పనిచేస్తున్నారో అక్కడ మీ చుట్టూ మీతో ఇంతకాలంగా నిరంతరంగా ఒక స్నేహపూర్తంగా ఉన్నట్టు వాళ్ళు అయితే వాళ్ళకి చెప్పాలి మనం అది ఎక్కడి నుంచో కింది నుంచి మన వ్యాపారస్తులు ఇంతకాలంగా మా నమ్మకంతో మ్యూచువల్ ట్రస్ట్ అంట ఒకరి మీద ఒకరికి మీద విశ్వాసం ఒక మానవీయ సంబంధం అవుండే ఆరు ఎవరైతే కుటుంబాలున్నాయో వ్యాపార కుటుంబాలు వాళ్ళందరితో నాకు చాలా స్నేహంగా ఉండేది పోతే వచ్చిన పంతులు అనేవాళ్ళు అంటే ఈ మానవ సంబంధం ఏదైతుందో అదే మీకు వాళ్ళ పెద్ద వనరు మీకుండే పెద్ద వనరు ఏంటంటే మన వ్యాపారం మన గ్రామంలో ఉండే ఇవన్నీ కూడా ఎవరో వాళ్ళు వస్తున్నారు వాళ్ళు చాలా పెద్ద పెట్టుబడితో వస్తున్నారు ఇక్కడ మీ దుకాణాన్ని ఈజీగా ఓనిస్తారు పది లక్షలు అంటే ఇరవై లక్షలు ఇస్తారు దుకాణం పోయిన తర్వాత మనకు అర్థమైతే భూములు అంతే అయినాయి కదా పది లక్షలు వరకు రైతు పది లక్షలు వస్తున్నాయనే వరకు పది లక్షలు భూమి పోయింది ఆ పది లక్షలతో వ్యాపారం చేయాలి మీరు తెలియదు ఏం జాను పది లక్షలతో మొత్తం నిండా మునిగిపోయారు కనుక ఇది సమాజంలో చాలా పెద్ద సంక్షోభం ఉంది అది మీ దాకా అది వచ్చింది వాళ్ళ ఏమిటి సమాజం జరిగిందంటే మనిషి మీద విశ్వాసం లేకపోవడము పెద్ద పెట్టుబడి ఉన్నవాడు చిన్నవాడిని కంప్లీట్ గా మెదడం ఇది వాళ్ళ దేశ వ్యాప్తంగా సమాజ వ్యాప్తంగా దొరుకుతున్నది అది వాళ్ళ మన ఆంధ్ర కూడా వచ్చింది కాబట్టి ఈ విశాలమంత కొత్త సమస్య కొంత మనం అర్థం చేసుకుంటూ ప్రజలని మొబిలైజ్ చేయడం ఇప్పుడు కండక్టర్లు సమ్మె చేశారు కండక్టర్లు సమ్మె చేసినప్పుడు మా నన్ను కూడా రమ్మన్నారు నిన్న మీకు కష్టం ఉన్నదని రోజు మీరు బస్సులో టికెట్లు ఇస్తున్న ప్రయాణికులు ఎప్పుడైనా చెప్పిన చెప్పలేదు సార్ ఏం చెప్పలేదు ప్రయాణికులకు రోజు మా కండక్టర్కి సమస్య ఉంది అంటే మీకు ఎంత సపోర్ట్ ఉండేది బయట సమాజంలో అయ్యో కండక్టర్ ఇంత సమస్య ఉందట డ్రైవర్లకి ఇంత సమస్య ఉందట అని మనం చెప్పకపోతే ప్రజాభిప్రాయం నిజంగానే మనం చిన్న వ్యాపారాలు కోల్పోతే తెలంగాణ ఏమవుతుంది అని మనం ఒకళ్ళు అనిపించగలిగితే ఈ సమస్య తప్పకుండా పరిష్కారం అవుతుంది ఏదో ఒక రకం ఒక చట్టం వస్తుంది ఆ చట్టం ద్వారా చిన్న వ్యాపారస్తున్న కాపాడుకోవాలి స్థానిక వ్యాపారస్తున్నా కాపాడుకోవాలి అనేటువంటి ఒక దిశగా ఇది ఒక ఉద్యమం జరగలిగితే తప్పకుండా ఎట్లయితే మన ఉద్యోగాలు మనవి మన భూమి మనది మన నీళ్లు మనం ఎట్లయితే అన్నారు మన వ్యాపారం మనది మన వ్యాపారం చేసే వ్యాపారం అవుతుందో అది తెలంగాణ కనుక వెనుకబడినట్టు తెలంగాణలో ఇటువంటి ఏదైతే సంక్షోభం వచ్చిందో దానికి తెలంగాణ తన అస్తిత్వంలో భాగంగా ఇది కాపాడుకోవాల్సిన అవసరం ఉంది ఆ దిశగా వెళ్లేందుకు మేము పౌర హక్కు సంఘం కానీ లేదా పాలమూల అధ్యయన వేదిక గాని లేదా మా తెలంగాణ పీపుల్ జాయింట్ యాక్షన్ కమిటీ కానీ ఏ సంఘాలు దాంతో మాకు సంబంధం ఉందో అందరం కూడా ఈ సమస్యను మేము మా సమస్యగా చర్చిస్తున్నాం దీనికి ఎట్లా పరిష్కారాలు ఎందుకంటే మాకు తెలంగాణ జాయిన్ వ్యాప్తంగా మా సంఘాలు ఉన్నాయి ప్రజా సంఘాలు అందరూ కలిసి చర్చిస్తే సమస్యను మరింత తీవ్రంగా మరింత లోతుగా సమాజంలోకి తీసుకెళ్లగలిగితే మీ వ్యాపారాలు కొంత కాకుండా రక్షించబడతాయి ఆ విధంగా తెలంగాణ కూడా కథ మెరుగైన జీవితం వస్తుంది మేమందరం ఆశించే తెలంగాణ కూడా పోరాటం చేస్తాం